నమస్తే friends, welcome back to our channel Journey with Sai All tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి, నిజంగా మనకి ఎన్ని అప్పులున్నా కూడా అప్పుల నుంచి కనుక బయటపడాలి అని అంటే ఒక శక్తివంతమైన ఒక మార్గం అనేది ఉందండి. ఒక రెండే రెండు వస్తువులండి. ఈ రెండు వస్తువులని కనుక కలిపి మనం ఇంట్లో కనుక పెట్టగలిగితే నిజంగా అండి అప్పులు అనేవి మనకు కొంచెం కొంచెంగా తగ్గిపోతూ ఉంటాయి. అస్సలు అప్పులు అనేవి ఉండవు. మనం మళ్ళీ కూడా అప్పులు చేయడానికి అవకాశం కూడా మనకి రాదనమాట. ఇంకా ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా అలాగే అండి, మనం కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేసామండి. Sai Suja Saree Collections అనే ఒక ఛానల్ స్టార్ట్ చేశాము. ఆ ఛానల్ని కూడా చూడండి. ఆ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. అంతేకాకుండా అండి, శారీస్తో పాటు మీకు ఒక మంచి గిఫ్ట్ అనేది కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి, ఎంతోమంది ఇప్పుడు ఎక్కువగా బాధపడే ఒక విషయము ఏంటి అని అంటే అప్పుల బాధలండి. ఈ అప్పుల నుంచి ఎలాగైనా సరే బయటపడాలి అని అనుకొని మనం కష్టపడి అప్పు తీరుస్తూ ఉంటాం. అయినా సరే కొన్ని రోజులు తిరగంగానే మళ్ళీ ఇంకొక రకమైన అప్పు అనేది మనకి కలుగుతూ ఉంటుంది. ఆ అప్పుల నుంచి మనం బయటపడలేకపోతూ ఉంటాం. చాలా వరకు కూడా వడ్డీలు వడ్డీలు కడుతూనే ఉంటాం, అస్సలు అనేది కట్టలేకపోతూ ఉంటాం. అసలు అప్పులు అనేవి ఎందుకు వస్తూ ఉంటాయండి? మనం అప్పులు తీసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే తీసుకునే విధానం కానీ, లేదంటే కనుక తీసుకునే సమయం అనేది కానీ సరిగ్గా లేకపోతే కనుక నిజంగా అప్పుల పాలైపోతూ ఉంటామండి. కొన్ని పూర్వజన్మలో కర్మఫలాల వల్ల కూడా మన అప్పులు అనేది ఖచ్చితంగా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ కొంతమంది అండి అనవసరంగా కూడా అప్పులు చేస్తూ ఉంటారు. అలాంటి అప్పులని తగ్గించుకుంటే కనుక చాలా మంచిది. ఎందువల్ల అంటే అండి, చేసేటప్పుడు మనం తీసుకుంటాం, ఈజీగా తీసేసుకుంటాం, డబ్బు వస్తుంది కదా అని చెప్పేసి. మళ్ళీ కట్టేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఆ కట్టేది కూడా అండి, డబ్బులు కట్టేసినా కూడా ఆ టార్చర్ అనేది మనం భరించలేకపోతూ ఉంటాం, టెన్షన్ పడుతూ ఉంటాం. అయ్యో వడ్డీ కట్టాలి, అసలు కట్టాలి, ఎలా కట్టబోతామో ఏంటో అని చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. అలాంటిది ఆ అప్పుల బాధల నుంచి తగ్గడానికి మనకి ఇంట్లో ఎన్నో రకాల పరిహారాలు మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. మనం ఒకటి కాదు రెండు కాదండి, ఎన్నో చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజండి ఈ వీడియో చూసేవాళ్ళు ఈరోజు రాత్రికే చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా చాలా శక్తివంతమైన ఒక పరిహారం అన్నమాట ఇది. ఇంకా ఎందుకు ఈరోజు చేయమంటున్నాము అని అంటే, అష్టమి తిథి అండి. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు. ప్లస్ మనకి వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి ఈరోజు చేసుకోండి. ఇవాళ కుదరని వాళ్ళు మీరు ఏ రోజు చూసినా కూడా మీరు ఒక మంగళవారం కానీ శుక్రవారం కానీ స్టార్ట్ చేస్తే చాలా మంచిదండి. ఇంకా ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి అని అంటే కల్లుప్పు అండి. కల్లుప్పు గురించి మీ అందరికీ తెలుసు. కల్లుప్పు అనేది మనకి ఇంట్లో ఒక లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడం కోసం కల్లుప్పుతో అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాం మనం. అలాంటిది అప్పులు తీర్చడానికి కూడా ఈ కల్లుప్పుతో పాటు ఇంకొక శక్తివంతమైన వస్తువు కూడా ఉందండి. అది ఏంటి అని అంటే మిరియాలు.
ఈ 2 వస్తువులు కూడా కలిపి మన ఇంట్లో ఉన్న పూజ గదిలో కానీ, లేదంటే కనుక మన ఇంట్లో ఉన్న హాల్లో అండి, మనకి హాల్ ఉంటుంది కదా, లివింగ్ రూమ్ ఉంటుంది. ఆ లివింగ్ హాల్లో మనం ఒక షెల్ఫ్ అనేది ఉంటుంది కదా, ఆ షెల్ఫ్లో అయినా సరే మీరు ఇది పెట్టవచ్చు. పూజ గదిలోనే పెట్టాలని ఏం లేదు. ఎందువల్లంటే చాలామంది అక్క మాకు పూజ గది అనేది లేదక్క అని కూడా అంటున్నారు. కొంతమంది బ్యాచిలర్ పిల్లలు మేము హాస్టల్లో ఉంటున్నామని అంటున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా మామూలుగా పరిహారాలకు కావాల్సిన వస్తువులు అక్క మా దగ్గర కల్లుప్పు అనేది ఉంది, చిన్న చిన్న వస్తువులు కొనుక్కుంటున్నారండి వాళ్ళు చేసుకోవడానికి పరిహారాలు. అలాంటి వాళ్ళకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. అందువల్ల ఎందుకు ఈ 2 వస్తువులు కలిపి మనం పెడుతున్నాము అని అంటే అండి, నిజం మీరు మన ఆలయాల్లో చూసే ఉంటారండి, ధ్వజస్తంభం దగ్గర ఎంట్రన్స్లో అండి వెళ్ళంగానే గుడికి ఆ దేవాలయానికి గోపురానికి ముందుగానే కల్లుప్పుని వేసి ఉంచుతారనమాట. అంటే మనకి ఎలాంటి దిష్టి అనేది తొలగిపోవాలి అని అన్నా నిజంగా పరిహారాలు కూడా అండి. మనకి ఇక్కడ చెన్నైలో నేను ఎన్నో గుళ్ళకి వెళ్ళి చూశానండి. అక్కడ చాలామంది కూడా ఒక కల్లుప్పు ప్యాకెట్ మిరియాలు కలిపి అమ్ముతూ ఉన్నారండి. వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ దిష్టి తీయడానికనే మనుషులు విడిగా ఉన్నారనమాట. ఎందువల్లంటే ఇంతవరకు కూడా ఎన్నో బాధలు సమస్యలతో వస్తూ ఉంటాం. అవన్నీ కూడా తీరిపోవాలి అని అంటే కనుక అది ఆ కల్లుప్పు మిరియాలు కలిపి దిష్టి తీసేసి అక్కడ ఉన్న ఆ గోపురం దగ్గర అండి, ముందు ధ్వజస్తంభం దగ్గర ముందు పోసేసి ఉంచుతారనమాట. ఆ కల్లుప్పు అంతా కూడా దిష్టి తీసింది కూడా అక్కడ పడేస్తూ ఉంటారు. అలా గుళ్ళు, అమ్మవారి గుళ్ళు చాలా ఉన్నాయండి. అందువల్ల ఈ కల్లుప్పును ప్లస్ మనకి మిరియాలతో పరిహారం అనేది అంత బాగా పనిచేస్తుందండి. ఎలాంటి అప్పులున్నా కూడా, అంటే మనకి ఏదైనా సరే ఎక్కువ ఏది సమస్యలు మనం బాధపడుతున్నాయో అవన్నీ కూడా మన నుంచి తొలగిపోతాయి అన్నమాట. ఆదాయం ఎప్పుడైతే కనుక ఈ సమస్య అనేది తొలగిపోతుందో ఆదాయం అనేది పెరగడం అనేది మొదలవుతుంది. ఆదాయం పెరిగితే మనం మళ్ళీ అప్పులు చేయాల్సిన అవసరమే ఉంటుందండి, చేతుల నిండా డబ్బులు అనేది ఉంటాయన్నమాట. అందువల్ల మిరియాలకి కూడా అంత శక్తి ఉంది. అందువల్ల మీరు ఏం చేస్తారనంటే ఒక గాజు కప్పే తీసుకోండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఉన్న గాజు కప్పు తీసుకోండి, కొంచెం కల్లుప్పుని అందులో పోయండి. మీరు ఒక 8 మిరియాలు, ఈరోజు అష్టమి తిథి చాలా రోజు అనేది చాలా బాగుంది. మీరు ఒక 8 మిరియాల దగ్గర నుంచి 9, 11, 27 మనం ఎన్ని మిరియాలైనా సరే అందులో వేయొచ్చు అనమాట. ఈరోజు చేసే వాళ్ళైతే ఈరోజు అష్టమి తిథి కాబట్టి 8తో స్టార్ట్ చేసుకోండి, లేదంటే 9 మిరియాలు వేయచ్చు, లేదంటే 27 మిరియాలను వేయచ్చు. అలా వేసి మీ హాల్లో మీరు ఉండే హాల్లో పెట్టండి, లేదంటే దేవుడి రూమ్లో అయినా సరే మీకు ప్లేస్ ఉంటే అక్కడైనా సరే పెట్టుకోవచ్చు. ఇలా పెట్టి చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఇన్ని రోజుల నుంచి ఉన్న ఒక సమస్యకి తర్వాత ఇవి పెట్టిన తర్వాత ఉన్న పరిస్థితి అనేది మీకు ఎలా మారిపోతుంది అనేది మీరే చూస్తారు. 3 రోజుల్లో మనకి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మంచి మంచి అవకాశాలండి. ఆదాయం అనేది ఎలా పెరుగుతుంది అంటే కొత్త కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి, చేసే పని మీద లాభం అనేది కనిపిస్తుంది. అలాగా మనకే అనిపిస్తుంది మనం ఇలా ఈ పరిహారం చేయడం వల్ల ఇలా జరిగింది కదా అని మనం అబ్జర్వ్ చేయగలుగుతాం. ఇంకా అలా పెట్టిన ఆ కల్లుప్పుని మిరియాలని కూడా మీరు నెలకి ఒక్కసారి మార్చుకుంటే సరిపోతుందండి. నెలకి 1వ తారీఖున మనం మామూలుగా చేసినా సరే, లేదంటే మీకు తెలుస్తుంది కదా ఒకటో తారీఖు ఒకటో తారీఖు మార్చుకుంటూ ఉంటే కనుక నిజంగా ఎలాంటి అప్పుల సమస్యలు అనేవి మన దాకా రానే రావండి. ఉన్న అప్పులన్నీ కూడా చక్కగా కొంచెం కొంచెంగా తీరిపోతూ ఉంటాయి. మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంక ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.